telangana లో ఊహించని ట్విస్ట్, 30 లక్షల విలువైన నకిలీ విత్తనాలు పట్టివేత. మీరు చూడొచ్చు, నకిలీ విత్తనాలు అనమాట. మొత్తం అంతా కూడా అక్రమంగా తరలిస్తున్న నకిలీ విత్తనాలను ఎస్ఓటి పోలీసులు వలపన్ని మరీ పట్టుకున్నారు. నకిలీ విత్తనాలతో పాటు తరలిస్తున్న వ్యక్తిని అదుపులోకి అయితే తీసుకున్నారు. ఈ ఘటన జీనోమ్ వ్యాలీ పోలీస్ స్టేషన్ పరిధిలో మనకి చోటు చేసుకుంది. కర్ణాటక నుంచి మంచిర్యాలకు వాహనంలో అక్రమంగా నకిలీ విత్తనాలు తరలిస్తున్నారనే సమాచారం మేరకు ఎస్ఓటి పోలీసులు జీనోమ్ వ్యాలీ పోలీస్ స్టేషన్ పరిధిలోని తుర్కపల్లి రాజీవ్ రహదారిపై తనిఖీలు అయితే చేపట్టారు. సుమారు 30 లక్షలు విలువ చేసే విత్తనాలతో పాటు రవాణా చేస్తున్న వ్యక్తిని అదుపులోకి అయితే తీసుకొని స్టేషన్కి అయితే తరలించారన్నమాట. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సో ఈ విధంగా telangana లో మనం చూసుకున్నట్లయితే సో విత్తనాలు అయితే ఫేక్ విత్తనాలు అయితే చేస్తూ అమ్ముతూ ఉన్నారు. సో అందువల్ల ప్రజలు రైతులందరూ కూడా జాగ్రత్తగా చూసుకొని అయితే కొనుక్కోవాలని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ.